Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి మార్చి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గ్రహాల యొక్క గోచారరీత్యా ఎటువంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ రాశి వారికి ఈ 15 రోజులు కూడా గ్రహస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే రాశిలో గురువు సంచారం జరుగుతుంది, షష్టమంలో కేతు సంచారం, దశమంలో కుజుని సంచారం, లాభంలో శని రవి శుక్రుల సంచారం. అయితే బుధుడు 11, 12 స్థానాల్లో సంచరిస్తున్నాడు. శుక్రుడు వచ్చేసరికి 10, 11 స్థానాల్లో సంచరిస్తున్నాడు. ఈ నెల చాలా వరకు మెరుగైన మార్పులు అనేవి మేషరాశి వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. అది మీ పొజిషన్లో కావచ్చు, ఆదాయంలో కావచ్చు, లేదా మీరు చేసే పనుల్లో కావచ్చు. తప్పకుండా ఉద్యోగంలో మార్పు లేదా మీకు నచ్చిన పొజిషన్ రావడానికి గట్టిగా ప్రయత్నించండి. తప్పకుండా ఈ నెలలో అనుకూలమైన ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు మనం ఎప్పుడూ చెప్పుకుంటాం కదా, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు దశ అంతర్దశ కానీ, గురువులో శని, శనిలో గురువు దశ అంతర్దశలు కానీ, శుక్రులో శని, శనిలో శుక్రుడు కానీ, రాహులో కేతువు లేదా కేతువులో రాహు, ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ గోచార ఫలితాలు కానీ, లేదంటే సంవత్సర ఫలితాలు కానీ, నెల ఫలితాలు కానీ ఎఫెక్ట్ చూపించే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వారికి ఆ దశలు అంతర్దశలు ఎండ్ అయ్యే వరకు కూడా ఎఫెక్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక దశమ స్థానంలో కుజుని సంచారం కొంతవరకు ఏంటంటే ఉద్యోగంలో కొంత ఫోర్స్ కానీ, లేకపోతే కొలీగ్స్తో మేనేజర్స్తో డిస్కషన్స్ కానీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు మీ పని ఏంటి, మీ వర్క్ ఏంటి అన్న విధంగా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక శుక్రుడి సంచారం 10, 11లో జరగడం వలన వివాహాది శుభకార్యాల విషయాల్లో కొంతవరకు స్లో అనేది ఉంటుంది. అంటే అటు వాళ్ళు మాట ఏది చెప్పకపోవడం, లేకపోతే మన పిల్లలు, లేకపోతే ఎవరో ఒకరు కొంతవరకు దాన్ని ఆపడానికి ప్రయత్నించడం, అంటే ఏంటంటే నిర్ణయం చెప్పకపోవడం అనేది కొంతవరకు ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నమాట. ఇక లాభస్థానంలో శని ఉన్నప్పుడు మంచిదే అయినప్పటికీ కూడా ఆ లాభం అనేది కాస్త నిదానంగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పర్సనల్ విషయాలు ఇంట్లోనూ వ్యాపార స్థలాల్లోనూ కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రక్రియలు అంటే ధూపం వేయడం ఇలాంటివి చేయడం వలన చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. బిల్స్, చెక్స్, క్లెయిమ్స్ ఇలాంటి విషయాల్లో కొంచెం లేట్ అవ్వడం అనేది మీకు ఆందోళన కలిగించే విషయాలుగా ఉంటాయి. అయితే కొంచెం ఖరీదైన వస్తువులు, బంగారం లేకపోతే కార్లు, వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే కొంత ఏదైనా డ్యామేజ్ కావడం కానీ మిస్ అవ్వడం కానీ కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా స్నేహితులు, ఆత్మీయ వర్గంతో అవసరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళ విషయంలో కొంతవరకు కూడా మీ ధోరణి అనేది సానుకూలంగా ఉండడం చాలా మంచిది. వాళ్ళతో గొడవలు పోకుండా, ఒకవేళ వాళ్ళు ఏదైనా అప్పులు అడిగినా లేకపోతే మిమ్మల్ని ఏదైనా అడిగినప్పటికీ కూడా మీరు చేయలేని పరిస్థితుల్లో వాటిని సున్నితంగా తిరస్కరించడం మంచిది. మీకు రావాల్సిన ధనం మాత్రం మీకు తొందరగానే చేతులకు అందే అవకాశం ఉంది. అలాగే ఏదైనా సరే కుటుంబంలో వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచడానికి రాహువు బుధులు 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి మీరు తొందరగా కోపం తెచ్చుకోకుండా ఉండడం మంచిది. లేదంటే మాత్రం స్త్రీల వల్ల చికాకులు, అనవసరమైన విభేదాలు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, వదినలు, ఇంకా ఇతర వ్యక్తుల వల్ల, మరదలు వీళ్ళ వల్ల కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఓర్పుగా ఉండడం వలన చాలా సమస్యలు వాటికవే సాల్వ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. మధ్యవర్తిత్వ సంతకాలు అస్సలు పెట్టకుండా ఉండడం మంచిది. ఇక ఈ సమయంలో ప్రేమ విషయాలు ఇంట్లో చెప్పడం కానీ, ప్రేమ వ్యవహారాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం కానీ, అలాగే పునర్వివాహాలకు సంబంధించి విషయాలు కూడా అంత అనుకూలంగా లేవు. కాబట్టి వీటిని వ్యక్తిగత జాతకంలో కూడా బాగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. లేదంటే మాత్రం అవి చాలా వివాదాస్పదంగా మారి ఇబ్బంది కలిగించే విధంగా ఉంటాయన్నమాట. ప్రతి చిన్న విషయానికి కూడా పలుకుబడి ఉపయోగించవలసిన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ఏదైనా సరే రాజకీయంగా జోక్యం చేసుకుంటే తప్ప మనకి పని అవ్వదు అనే పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా చాలా కష్టపడితే పని అవ్వట్లేదు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఎప్పుడైతే గురువు బలం లేదో దానివలన ఏది కూడా అంత సులువుగా అవ్వదన్నమాట. కాబట్టి కొంతవరకు కూడా గురుబలం లేదు కాబట్టి ఎక్కువగా కష్టపడడం, పనులన్నీ కూడా ఎక్కువగా రిపీటెడ్గా చేసుకోవడం వలన చాలా వరకు మీకు పనులనే అవకాశం ఉంటుంది. స్పెక్యులేషన్ కూడా బాగుంటుందన్నమాట. ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా కొంతవరకు కూడా ప్రత్యర్థులు కానివ్వండి, మనతో ఉండే వాళ్ళ పట్ల కానివ్వండి, ఒక కన్నేసి ఉంచడం చాలా మంచిది. చాలా వరకు గోడ దూకే వ్యక్తులు పక్కనే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. రహస్యాలను చాలా జాగ్రత్తగా ఉండాలి. మన నోరు దాటిన రహస్యం ఎప్పుడు కూడా రహస్యం కాదని గుర్తుపెట్టుకోండి. పిల్లల విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉంటాయి. పిల్లలకు సంబంధించిన విద్య, ఆరోగ్యం ఈ విషయాల్లో చిన్న చిన్న గందరగోళ పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా అవి ఆటోమేటిక్గా దైవానుగ్రహం వల్ల సానుకూలంగా మారే అవకాశం ఉంటుంది. దైవ చింతన ఎంత ఎక్కువగా పెంచుకుంటే అలాగా పరిస్థితులు కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఎవరెంత బెదిరించినా, ఎవరెంత ఇబ్బంది పెట్టినా సరే మీరు కొంచెం ఓర్పుగా ఉంటే మాత్రం అన్నీ కూడా చక్కగా ఉంటాయి. నిర్మోహమాటంగా ఉండడం అనేది చాలా సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అలాగే ఏదైనా భూములు కొందాం అనుకుంటే మాత్రం ఇది అనుకూల సమయం అని చెప్పవచ్చు. భూ సంబంధిత వివాదాలను కూడా సాల్వ్ చేసుకుంటానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ఇక సన్నిహితులు, మిత్రుల ద్వారా కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటారు. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలులో మార్పులు కానివ్వండి, చేర్పులు కానివ్వండి అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. దీర్ఘకాలిక రుణాలు తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఎవరైతే మెడికల్ వ్యాపారం చేస్తారో వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆహార ధాన్యాలు వీటికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాళ్ళు ఇప్పుడు రకరకాలుగా మిలెట్స్ అని ఇలాంటి వాటిని చేస్తున్నారు, వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. పౌల్ట్రీ రంగం వారికి, అలాగే నిర్మాణ రంగం వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలకు సంబంధించి కూడా చాలా వరకు అనుకూలమైన పరిస్థితులే ఈ నెలలో 1 నుంచి 15 వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాహు 12లో ఉండడం వలన కొంతవరకు కూడా సీక్రెట్ అఫైర్స్ ఇవి యుక్త వయసులో ఉన్న వాళ్ళకి ఫోన్ వాడడం, చాటింగ్స్ ఇలాంటివి ఎక్కువ అయిపోవడం వలన చదువు విషయంలో వెనకబడే అవకాశం ఉంటుంది. వచ్చే రోజుల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వీటిలన్నిటికీ కూడా ప్రిపేర్ అవ్వాలంటే కొంతవరకు కొన్ని జాడ్యాలను వదిలించుకోవడం చాలా మంచిది. ఇక ఆరోగ్యం విషయం వచ్చేసరికి పొట్ట, మెడ ఇలాంటి విషయాల్లో చిన్నపాటి అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. ఎక్కువసేపు కుటుంబ సభ్యులతో కానీ, మిత్రులతో కానీ, మనల్ని ఇబ్బంది పెట్టని వాళ్ళతో, మనకి సలహాలు ఇచ్చే వాళ్ళతో గడపడం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం, గురువారాలను నియమంగా పాటించడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.